కొనుగోలు కేంద్రాల్లో సేకరించిన ధాన్యం వివరాలను ఎప్పటికప్పుడు ట్యాబ్ ఎంట్రీలు చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. శనివారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం వెంకటాపూర్ గ్రామంలో ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని డిఆర్డీఓ పీడీ శ్రీనివాసరావు, సంబంధిత ఎంపీడీఓ అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ధాన్యం సేకరణ, ట్యాబ్ ఎంట్రీలు ఈ సందర్భంగా ఐకేపీ కొనుగోలు కేంద్రం ద్వారా ఇప్పటిదాకా సేకరించిన ధాన్యం వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆయా కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు ధాన్యం సేకరించిన వెంటనే వాటి వివరాలను ట్యాబ్ ఎంట్రీ చేయాలని కలెక్టర్ సూచించారు. నాణ్యత ప్రమాణాల మేరకు ధాన్యం తీసుకువచ్చిన రైతుల నుంచి నిబంధనల ప్రకారం తూకం వేయాలని ఆదేశించారు. ధాన్యం డబ్బులు రైతుల బ్యాంక్ ఖాతాల్లో పడేలా చూడాలన్నారు. ధాన్యం కొనుగోలు వివరాలు ట్యాబ్ ఎంట్రీ చేయని వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఐకేపీ డీసీఎంఎస్ ప్యాక్స్ ఆధ్వర్యంలో ఇప్పటిదాకా 2715 మంది రైతుల నుంచి 53,602 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించామని వెల్లడించారు. మొత్తం 28 కోట్ల రైతుల బ్యాంకుల ఖాతాల్లో వేశామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ పీడీ శ్రీనివాసరావు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఎకరన్నర పొలానికి అడ్లెళ్ళి మొత్తం పొలం
ఇదంతా
అందరు వచ్చేస్తున్నారు.
అది వేస్టే సార్ అది.
మా
మళ్ళా
ఇది 2 రోజులు అవుతుంది. అదే అంటున్నా, మేము తెచ్చినాం, ఆ నైట్ తెచ్చినాం కదా, 2 రోజులు అవుతుంది. ఉండాలి కన్ఫర్మ్.
ఇయ్యాల రేపు అయితే పోసుకొని ఎండ పోసుకుంటారు.
ఒకళ్ళు వెనక తీసేయాలి సార్, ఎంట ఎంట పోసుకొని తీసేయాలి.
ఎండ పోసుకుంటారు.
ఇప్పుడు దీంతో ఏమవుతుంది? ఇప్పుడు పోయండి ఒకసారి.
పోయి ఎగవయ్యమ్మా.
పోయినాడు పోయినాడు.
మంచిగా.
చేతు ఆయన చేతు. పోయి పోయి పోయి. ఆడు.